శ్రీమాత్రే నమః. Lalita Sahasranamam ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకములు మరియు అర్థము. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, సహస్రాంబుజారూఢ సుధాసారాంబివర్షిణి. అమ్మ ప్రాథమిక నివాసం శ్రీచక్రంలోని కేంద్ర బిందువు. ఈ స్థానం సృష్టికి ముందు ద్వంద్వం కాని శివశక్తి యొక్క సామర్థ్యాన్ని సూచిస్తుంది. శ్రీచక్రం మానవ శరీరంలో ఉన్న తొమ్మిది చక్రాలకు ప్రతీకగా ఉంటుంది. ఇవి వెన్నెముక అడుగు భాగం నుండి తల పై భాగం వరకు విస్తరించి ఉంటాయి. మానవ శరీరంలోని తొమ్మిది చక్రాల యొక్క వివరణ ఏమనగా, మూలాధార చక్రం వెన్నెముక దిగువన ఉండి స్థిరత్వం, భద్రత మరియు ప్రాథమిక మనుగడ ప్రవృత్తులతో సంబంధం కలిగి ఉంటుంది. స్వాధిష్టాన చక్రం దిగువ ఉదరం లేదా కటి ప్రాంతంలో నాభికి కొన్ని అంగుళాల దిగువన ఉంది. ఇది సృజనాత్మకత, అభిరుచి, భావోద్వేగాలు మరియు ఆనందంతో ముడిపడి ఉంటుంది. మణిపుర చక్రం ఉదరం లేదా నాభి ప్రాంతంలో ఉండి వ్యక్తిగత శక్తి, విశ్వాసం, ఆత్మగౌరవం మరియు సంకల్ప శక్తిని నియంత్రిస్తుంది. అనాహత చక్రం ఛాతీ మధ్యలో ఉంచబడి ప్రేమ, కరుణ, భావోద్వేగ సమతుల్యత మరియు అనుసంధానంతో ముడిపడి ఉంటుంది. విశుద్ధ చక్రం గొంతు ప్రాంతంలో ఉండి మాట, స్వీయ వ్యక్తీకరణ మరియు ప్రామాణికతకు బాధ్యత వహిస్తుంది. అంగిలి చక్రం తొమ్మిది చక్ర వ్యవస్థలో తరచుగా ప్రస్తావింపబడే అదనపు చక్రం ముక్కు కొనకు ఎదురుగా అంగిలి మూలంలో ఉంటుంది. ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్యన ఉండి అంతర్దృష్టి, అంతర్గత జ్ఞానం మరియు ఏకాగ్రతతో సంబంధం కలిగి ఉంటుంది. మానస చక్రం కొన్నిసార్లు తొమ్మిది చక్ర వ్యవస్థలో చేర్చబడిన మరొక అదనపు బిందువు ఆజ్ఞాచక్రం కంటే కొంచెం పైన ఉంటుంది. బ్రహ్మగ్రంథి దిగువన రెండు చక్రాలైన మూలాధార మరియు స్వాధిష్టాన చక్రాల ప్రాంతంలో ఉంది. విష్ణుగ్రంథి మూడవ మరియు నాలుగవ చక్రాలైన మణిపుర, అనాహత ప్రాంతంలో ఉంది. రుద్రగ్రంథి గొంతు, మూడవ కన్ను, కిరీటం, విశుద్ధ, ఆజ్ఞ మరియు సహస్రార ప్రాంతంలో ఉంది. పరాశక్తి అయిన లలితమాతను కుండలిని శక్తి సాధన ద్వారా ఆరాధించి మానవుడు సహస్రార చక్రం అనగా శిరస్సులోని వెయ్యి రేకుల కమలం నుండి అంతర్గత జ్ఞానమును, శుద్ధ చైతన్యమనే అమృతమును పొందగలడు. స్వస్తి.